Young tiger N T R ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the masses అనిపించుకుంటున్నాడు. కానీ తను ఓ ఫేక్ స్టార్ అని ఎవరైనా అంటే ఎలా ఉంటుంది? నిజమే, తన మీదనే కాదు, విజయ్ దేవరకొండ, mahesh babu ఇలా చాలా మంది టాలీవుడ్ స్టార్స్ ని ఫేక్ స్టార్స్ అన్నాడో ప్రబుద్ధుడు. తనే కాదు, బాలీవుడ్ లో ఓ బ్యాచ్ కూడా సేమ్ కమెంట్ చేసింది. మెల్లిగా ఇప్పుడు ఆ కమెంట్స్ వివాదంగా మారాయి. ఆ కాంట్రవర్సీ కాలిఫోర్నియాకు చేరింది. ఈ వివాదం వాషింగ్టన్ లో కూడా గొడవకు కారణమవుతుంది. ఎందుకు? Take a look.
ఎవరైనా మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్ని ఫేక్ స్టార్ అంటే ఎలా ఉంటుంది? నందమూరి అభిమానులు ఎగబడి మరీ కొడతారు. మరి సూపర్ స్టార్ మహేష్ బాబును కూడా ఫేక్ హీరో అంటే ఇంకెలా ఉంటుంది? తన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో నరకం చూపిస్తారు. ఇప్పుడు అదే జరుగుతోంది. ముంబై ఫోటోగ్రాఫర్ నోరు పారేసుకోవడం వల్లే ఇప్పుడు social media war California, Washington వరకు సోకింది. అసలు సంగతి ఏంటంటే Bollywood popular still photographer Virender Chawla ఓ ఇంటర్వ్యూలో ntr, mahesh babu, Vijay Deverakonda ఇలా సౌత్ స్టార్లు ఫేక్ హీరోలు అన్నాడు. వాళ్ళ వినయం ఓ పెద్ద నటన అనేశాడు. బేసిక్గా నార్త్ ఇండియన్స్ సౌత్ స్టార్స్ని ఇష్టపడడానికి నటన, టాలెంట్తో పాటు వాళ్ళ సింప్లిసిటీ, వినయం. కానీ Virender Chawla మాత్రం కేవలం జనం తమని తప్పుగా అనుకోవద్దనే లేని విషయాన్ని నటిస్తారన్నారు. మొన్న మధ్య ముంబైలో ఫోటోగ్రాఫర్ మీద తారక్ సీరియస్ అవడం, బాలీవుడ్ తనని అఫోర్డ్ చేయలేదని mahesh babu అనడం, ఇవన్నీ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తున్నాయని అన్నాడు ఫోటోగ్రాఫర్ Virender Chawla. బాలీవుడ్ హీరోలు ఎవరైనా సెల్ఫీలు తీసుకోవడానికి వచ్చినా చిరాకు పడడం, సెల్ ఫోన్ పాడేయడం సరైంది కాకున్నా వాళ్ళు నటించరు. వాళ్ళకి అప్పటికప్పుడు అనిపించినట్లుగా ఒరిజినల్గా ఉంటారు. అదే సౌత్ స్టార్లు వినయాన్ని తెగ నటిస్తారని అనడంతో Virender Chawla మీద సోషల్ మీడియాలో వార్ పెరిగింది. అంతేనా, సౌత్ స్టార్స్ మీద నెగిటివ్ కామెంట్స్ చేసే కొంతమంది బీటౌన్ బ్యాచ్ మీద కూడా కామెంట్ల దాడి పెరిగింది. కాలిఫోర్నియా, వాషింగ్టన్లో బాలీవుడ్ని సపోర్ట్ చేసి సౌత్ని చిన్న చూపు చూసే ఓ బ్యాచ్తో తెలుగు వాళ్లే కాదు తమిళ సినీ అభిమానులు కూడా చిన్నపాటి గొడవకు దిగారని వార్తలు వస్తున్నాయి. మొత్తానికి ఓ ఫోటోగ్రాఫర్ కామెంట్స్ పెద్ద అగ్నిజ్వాలకు కారణమయ్యాయి.